వీక్షకులందరికీ నమస్కారం. జూలై మాసమందు ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనేటువంటి విషయంలోకి వెళ్లే ముందు జూలై మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని మనం గమనించాలి. ఒక జూలై నెలలోనే చాలా విచిత్రమైనటువంటి స్థితి కనబడుతూ ఉన్నది. పద్నాలుగవ తారీఖు నాడే మొత్తం గ్రహాల యొక్క మార్పు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పచ్చు. పద్నాలుగో తారీఖునే శని వక్రగతిని ప్రారంభం చేస్తారు. అంటే ఇప్పుడు మీనరాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి శనేశ్వరుడు వక్రగతిని ప్రారంభం చేసి నవంబర్ పన్నెండవ తారీఖు వరకు వక్రించి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. దీని తాలూకు ప్రభావం ఉంటుంది. ఇది పద్నాలుగో తారీఖునే ప్రారంభమవుతుంది. అలాగే పద్నాలుగవ తారీఖు నుండి దక్షిణాయనం ప్రారంభం, అంటే సూర్యుడు మిథున రాశిని వదిలిపెట్టి కర్కాటక సంక్రమణం చేసేటువంటి పుణ్యకాలం కూడా పద్నాలుగే. అలాగే సింహరాశి యందు సంచరిస్తూ ఉన్నటువంటి కుజుడు పద్నాలుగవ తారీఖు నాడే సింహరాశిని వదిలిపెట్టి ఉత్తర ఫల్గుని రెండవ పాదంలోకి కన్యారాశిలోకి ప్రవేశించేటువంటి రోజు పద్నాలుగవ తారీఖే. అలాగే పద్నాలుగవ తారీఖు నాడే వృషభ రాశి యందు స్వక్షేత్రంలో సంచరిస్తూ ఉన్నటువంటి శుక్రుడు మిథునంలోకి ప్రవేశం చేస్తారంటే మిథున సంక్రమణం శుక్రుడికి పద్నాలుగవ తారీఖు నాడే. అలాగే జూలై పద్నాలుగవ తారీఖు నాడే బుధుడు వక్రగతిని ప్రారంభం చేయబోతూ ఉన్నారు. ఇక్కడ చూడండి, కుజుడు, రవి, అలాగే శుక్రుడు ఈ మూడు గ్రహాలు కూడా పద్నాలుగవ తారీఖున సంక్రమణం చేయబోతూ ఉంటే శనేశ్వరుడు అలాగే బుధుడు ఈ రెండు గ్రహాలు కూడా తమ యొక్క వక్రగతిని ప్రారంభం చేయబోతూ ఉన్నాయి. బుధుడైతే ఆయన ఉన్నటువంటి రాశి కర్కాటకంలోనే వక్రించి సంచారం చేయబోతూ ఉన్నారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంటే పద్నాలుగవ తారీఖు నాడు ఒక్కరోజు నాడే ఐదు గ్రహాల తాలూకు కదలికలు జరగడం అనేటువంటిది కూడా ఆ రోజుకి ఎంతో ప్రాముఖ్యతని సంతరించుకోబోతూ ఉన్నది. కాబట్టి ఇది ముఖ్యమైనటువంటి డేటు. ఇది ద్వాదశ రాశుల వారి యొక్క జీవన గమనాన్ని మార్చేటువంటి డేటుగా మనం చెప్పవచ్చు. సరే, ఇలా ఉన్నప్పుడు గ్రహస్థితిని పరిశీలిస్తే మరి ఈ మాసంలో శనేశ్వరుడు మీనమందు సంచారం చేస్తూ ఉన్నారు. వక్రించినా మీనంలోనే ఉంటారు. పద్నాలుగవ తారీఖు వరకు రవి మిథునంలో ఉంటారు. పద్నాలుగు తర్వాత కర్కాటకానికి వస్తారు. అలాగే రాహుకేతువులు కుంభరాశి యందు సింహరాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. కుజుడు పద్నాలుగు వరకు సింహమందు, తదుపరి కన్య యందు సంచారం చేస్తారు. అలాగే రవి యొక్క సంచారం కూడా రెండు రాశుల్లోనే ఉంటుంది. ఇలా ఇటువంటి గోచార పరిస్థితి దృష్ట్యా ద్వాదశ రాశుల వారికి మనం ఉండేటువంటి ఫలితాలను కూడా, అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఈ జూలై నెలలోనే గురుమౌఢ్యమి అనేటువంటిది కూడా వెళ్ళిపోబోతూ ఉన్నది. ఆల్మోస్ట్ జూన్ నెలలో వచ్చినటువంటి ఈ గురుమౌఢ్యమి కొంతకాలం పాటు ఉన్నది. ఆ గురుమౌఢ్యమి జూలై ఏడవ తారీఖు తోటి వెళ్ళిపోతూ ఉన్నది. ఈ గురుమౌఢ్యమి వెళ్ళిపోయినా కూడా ఆషాఢ మాసం కాబట్టి ఇది శూన్యమాసము అంటారు. ఈ శూన్యమాసంలో ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు చేయకూడదు. అంటే వివాహాది, ఉపనయనాది క్రతువులు, శంకుస్థాపనలు అంటే గృహారంభాలు, గృహప్రవేశాలు ఇలాంటివి ఏవి కూడా చేయకూడదు. అలాగే ఈ మాసానికి ఇంకొక ప్రాముఖ్యత ఉన్నది. ఏమిటి అంటే మాస శివరాత్రి, ఆరుద్ర నక్షత్రం రెండూ కూడా కలిపొచ్చేటువంటి మాసం ఈ మాసం. కాబట్టి ఆ ఆరుద్ర మాస శివరాత్రి మరి రెండు శివ సంబంధమైనటువంటివే కాబట్టి దాన్ని పురస్కరించడం కూడా మన భవిష్య దర్శిని సంస్థ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు మహారుద్ర యాగాన్ని పాలకొల్లులో నిర్వహించబోతూ ఉన్నాం. ఆ విషయం గురించి కూడా త్వరలోనే వీడియో చేస్తాను. అయితే ఇది ఈ మాసం యొక్క ప్రాముఖ్యత. అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా ఈ మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారికి జూలై నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే అష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోతూ ఉన్నది. ఇది చాలా గొప్ప విషయంగా చెప్పవచ్చు. ఈ కుజాష్టమం తొలగిపోవడం ద్వారా చాలా మంచి జరుగుతుంది. అలాగే శనేశ్వరుడు వక్రించి సంచరించబోతూ ఉన్నారు. ఇది కొంత మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. రెండవ స్థానమందు రాహు యోగిస్తున్నారు. శుక్రుడి బలం ఉంది. బుధుడు వక్రించి కొంత ఉపకారిగా ఉండబోతూ ఉన్నారు. అలాగే రవి బలం తగ్గుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా ఈ మాసంలో అంత ఇబ్బందికరమైన పరిస్థితులు లేవు. అలానే అంత మంచి అంటే మనకి ఏదైనా పెద్దగా అనుకూలిస్తుంది, మెరాకిల్స్ జరుగుతాయి అన్నది లేదు. శని వక్రించడం అన్నది ఒకంత మంచి ఒకంత చెడు, రెండు మిశ్రమంగానే ఉన్నాయి. ఏలినాటి శని మళ్ళీ వస్తుందని కాదు, ఎందుకంటే శని మరలా రెండవ స్థానానికి రావడం లేదు. ఇది తృతీయ మందు వక్రించినటువంటి శని కిందే చూడాలి తప్పితే మళ్ళా ఏలినాటి శని వస్తుంది, ఎందుకంటే ఆయన రాశి మారట్లేదు కాబట్టి కొంతకాలం వక్రించబోతూ ఉన్నారు. అది కొన్ని కొన్ని విషయాలకు ఉపయుక్తంగా ఉంటుంది, కొన్ని కొన్ని విషయాలకు కాదు. ఈ రాశి వారికి ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుండి బయటపడేస్తుంది శని వక్రగతి. ఇక రాహు యోగిస్తున్నారు కాబట్టి ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాల్లో వాటిలో రాహు తాలూకా అనుకూలత. అలాగే రవి బలం పద్నాలుగవ తారీఖు వరకు ఉంటుంది. ఇక్కడ ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే అసలు గ్రహాలు అనుకూలించినా అనుకూలించకపోయినా మనల్ని ఇబ్బంది పెట్టే స్థితి నుండి బయటికి వెళ్ళిపోతే వచ్చే ప్రశాంతత చాలా ఎక్కువ. అష్టమ కుజుడి యొక్క దోషం పోవడం అనేటువంటిది గొప్ప రిలీఫ్. జూన్ నెల ఏడవ తారీఖు దగ్గర నుండి కుజాష్టమం అనేటువంటి దాని ద్వారా అటు ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసికమైనటువంటి సమస్యలతోటి మకర రాశి వారు బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ దోషం తొలగిపోవడం ద్వారా కూడా కొంత మానసిక ప్రశాంతత, కొంత వెసులుబాటు లభిస్తూ ఉంటుంది. ఇది గొప్ప విషయంగా చెప్పచ్చు. ఇకపోతే ఈ రవి యొక్క బలం ఉన్నన్ని నాళ్ళు కూడా షష్ఠైరవౌ సుసౌఖ్యాదిన్, సౌఖ్యవంతమైన రోజులుంటాయి. ఈ పద్నాలుగో తారీఖు జూలై దాటాక మాత్రం కుటుంబ పరమైనటువంటి వ్యవహారాలపైన ఎక్కువ దృష్టి పెడతారు. సామంత జన విద్వేష దారాపీడ సుతామయం అన్నది శాస్త్రం. సప్తమంలోకి వచ్చేటువంటి రవిగ్రహం వల్ల కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిస్థితులు లేదా కుటుంబ సభ్యులకు ఉండేటువంటి పరిస్థితులు, వీటిపైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ ఉండదు. మిగతా వాటి మీద వృత్తిపరంగా వాటి పరంగా ఎక్కువ ఆలోచించలేకపోతాం. ఆ విషయాలు ఒకటి మనసులో దృష్టిలో పెట్టుకోవాలి. అది మినహాయించి ఈ మాసంలో పెద్దగా చెడు జరిగేటువంటిది ఏమీ లేదు. ఎక్కువ మానసికమైనటువంటి ఆలోచనలతోటే సతమతం అవుతూ ఉంటారు తప్పితే మిగతా విషయాలు ఏవి కూడా ఈ రాశి వారిని ఇబ్బంది పెట్టవు. మరి ఈ మానసిక సమస్యలను అధిగమించడానికో ప్రతినిత్యము కూడా చంద్రశేఖరాష్టకాన్ని పారాయణం చేయడము, ఆరుద్ర నక్షత్రం వచ్చినటువంటి రోజున విశేషించి ఈశ్వరాభిషేకం చేయించుకోవడము, రుద్రకవచాన్ని పఠిస్తూ ఉండడం కూడా చెప్పదగినటువంటి సూచన. స్వస్తి.